కొనుక్కొచ్చిన వినాయకుడి కంటే కొట్టుకొచ్చిన వినాయకుడికి మహిమలెక్కువ. ఈ డైలాగ్ ఎక్కడో విన్నట్లుంది కదూ. ఆ మధ్య రిలీజ్ అయిన ఓ సినిమాలోంది లండి. వినాయక నవరాత్రి వేడుకలు జరుపుకుంటున్న తరుణంలో ఆ సినిమాలో డైలాగును కొంతమంది నిజం చేసేస్తున్నారు సుమీ. కాకపోతే లంబోదరుణ్ణి కాకుండా ఆయన చేతిలోని లడ్డూని దొంగిలిస్తున్నారు. దీనికి కూడా ఒక కారణం ఉందట.
ఏ శుభకార్యక్రమం నిర్వహించినా వినాయకుడికి తొలి పూజ అందిస్తారు. అంతేకాకుండా భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహిస్తారు. నవరాత్రి సందర్భంగా లడ్డూకు ప్రత్యేక స్థానం ఉంటుంది. ఈ తొమ్మిది రోజులు కూడా లడ్డూకు ప్రత్యేకమైన పూజలు నిర్వహిస్తారు. అయితే ఈ లడ్డూను దొంగిలించి తింటే సంతానం కలుగుతుందని ప్రచారం సాగుతుంది. దీంతో వినాయక మండపాల వద్ద లడ్డూలు మాయమవుతున్నాయి.
వినాయక మండపాల వద్ద లడ్డూల్ని దొంగిలించి తింటే సంతానం కలగని వాళ్ళకి సంతానం భాగ్యం కలుగుతుందట. సిరి సంపదలు ఆయురారోగ్యాలు కలుగుతాయట. ఇదే నమ్మకంతో కొంతమంది గుర్తు తెలియని వ్యక్తులు మండపాల వద్ద లడ్డూల్ని దొంగిలిస్తూ ఉంటారు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలోని పలు వినాయక మండపాల వద్ద ఉన్నట్లుండి లడ్డూలు మాయమవుతున్నాయి. దీంతో మండపాల నిర్వాహకులు నిఘా పెంచారు.
స్వామి యొక్క లడ్డూను ఎత్తుకపోతున్నారు. ఎత్తుకపోతే ఏదో కలు సంతానం కలుగుతుందని ప్రజల్లో ఒక భ్రాంతి ఉన్నది. అది చాలా శుద్ధ తప్పు. భగవంతుని అనుగ్రహాన్ని తొమ్మిది రోజుల తర్వాత పూజా నివేదన అయిన తర్వాత ఆ ప్రసాదాన్ని ఇప్పుడు బాలాపూర్ కానీ హైదరాబాద్ ఎక్కడ గణపతులు పెట్టినా ఆ లడ్డూను వేలంలో కొని ప్రసాదం తీసుకుంటూ అవుతుంది. కానీ దొంగతనం చేసి ఎక్కడో చేసే కానీ ఆ భగవంతుడు భగవంతుని అనుగ్రహం అంటే ఏదో లడ్డు ఎత్తుకోపోవడం కొబ్బరి ప్రసాదం కాదు, స్వామి అనుగ్రహం అన్నట్టు. ఆ వినాయక అనుగ్రహం కావాలంటే ఆ లడ్డూను వేలం పాడి తీసుకుంటే ఆ సంస్థకు ఉపయోగపడుతుంది, పది మందికి ఉపయోగపడే పనులు వాడు చేస్తారు. కాబట్టి ఆ లడ్డూను వేలంలో పాడి తీసుకోవాలి కానీ దొంగతనం చేస్తే ఎలాంటి ఫలితం ఇవ్వదు కాక దానివల్ల కూడా చాలా నష్టం కూడా జరుగుతుంది.
లడ్డు అనేది దొంగతనం చేయడం చాలా తప్పు. ఎక్కడైనా సరే దొంగతనం చేస్తే ఏ దేవుడు కూడా మంచి జరగదు ఎప్పుడైనా కానీ. ఇది ఒకటే లడ్డు కాదు, కలుషం కానీ దేవుని దగ్గర ఏ వస్తువులు కూడా దొంగతనం చేయరు. దేవుని ఏది కూడా అనవసరంగా వాడకూడదు. ఇంకొకటి ఏంటంటే లడ్డు దొంగతనం ఇక్కడ చాలా ఉన్నాయి. అందుకోసమనే మేము సెక్యూరిటీగా డే ఉంటున్నాం, నైట్ ఉంటున్నాం. నైట్ బాయ్స్ ఉంటుర్రు, మగవాళ్ళు, డే ఆడవాళ్ళు అందరూ ఉండి ఇక్కడ అన్నీ ఏది జరగకుండా, ఏది జంతువులే కాదు మనుషులు కూడా దొంగతనం జరగకుండా చూసుకోవడానికి చూస్తున్నాం.
వినాయక పూజలో లడ్డూకు ప్రత్యేక స్థానం ఉంటుంది. గణపతి చేతిలోని లడ్డూని సొంతం చేసుకునేందుకు వేలంలో భక్తులు పోటీ పడుతూ ఉంటారు. అయితే గణేశుని లడ్డూని దొంగిలించి తింటే సంతానం కలుగుతుందన్న ప్రచారం ఉంది. ఈ నేపథ్యంలో జగిత్యాల, కోరుట్ల, మెట్పల్లిలోని మండపాల వద్ద లడ్డూలు మాయమవుతున్నాయి. గత ఏడాది చోరీ సంఘటనలను దృష్టిలో ఉంచుకుని ఈసారి మండపాల వద్ద ఇరవై నాలుగు గంటలు నిఘా పెంచారు. అయినప్పటికీ పలుచోట్ల లడ్డూలు మాయమయ్యాయి.
తొమ్మిది రోజులు పూజ చేసుకున్న తర్వాతనే అది ఆక్షన్లో కానీ తర్వాత వేలంలో కానీ ఒక నిర్వాహకుల కమిటీ ఒక స్వచ్ఛందంగా వాళ్ళు ఒక నిర్ణయం తీసుకుని ఆ లడ్డును ఎవరికైతే చెందాలో ఆ భగవంతు అనుగ్రహం ఉంటే వారికి చెందుతుంది. అట్లా తీసుకుంటే లడ్డు తీసుకుంటే పుణ్యం కలుగుతుంది వారికి. ఒక వారు తీసుకున్నందుకు
అంటే మీరేమైనా సెక్యూరిటీ పెడుతున్నా అంటే మండపాల దగ్గర చాలా మంది లడ్డూలు ఎప్పటికీ నిఘా
మేము మేము మీ యొక్క ప్రతి ఒక్క గణేష్ ఉత్సవ కమిటీ ఒక కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. కమిటీ సభ్యులందరూ రాత్రి ఇక్కడ పడుకుంటున్నాం. తర్వాత సీసీ కెమెరా కూడా ఏర్పాటు చేసుకుంటున్నాం. తర్వాత పోలీస్ వాళ్ళు కూడా రాత్రి పన్నెండు గంటలకు, రెండు గంటలకు, మూడు గంటలకు అట్లా విజిట్ చేస్తున్నారు.
అయితే ప్రసాదాన్ని భక్తి శ్రద్ధలతో తీసుకోవాలి తప్పితే ఈ విధంగా దొంగిలిస్తే పాపం మూటకట్టుకున్నట్లవుతుందని పురోహితులు చెప్తున్నారు. ఇలాంటి మూఢ విశ్వాసాల్ని నమ్మకూడదని సూచిస్తున్నారు.
లడ్డూలు దొంగతనం చేస్తే ఏదో మంచి జరుగుతుందని అపనమ్మకం అపనమ్మకంతో ఇక్కడ ప్రతి సంవత్సరం ప్రతి గణపతుల దగ్గర దొంగతనం జరుగుతూనే ఉంది. కానీ అట్లాంటి అపోహలు నమ్మకండి.
వినాయకుడి లడ్డూల దొంగతనం జిల్లాలోనే కాదు, హైదరాబాద్లోనూ జరుగుతున్నాయి. లడ్డూలను దొంగిలించి తింటే మంచి జరుగుతుందనేదే దీనంతటికీ కారణం. విగ్రహ ప్రతిష్టాపన కార్యక్రమం పూర్తయిన తర్వాత గణేశుడి చేతిలో పెట్టే లడ్డూని కాపాడుకోవటం వారికి పెద్ద సవాల్గా మారింది. నగరంలోని పలు చోట్ల వినాయకుడి లడ్డూలను గుర్తు తెలియని వ్యక్తులు ఎత్తుకెళ్లారు. వినాయక మండపాల్లో లడ్డూల దొంగతనాలు జరుగుతున్నాయని తెలుసుకుంటున్న నిర్వాహకులు మండపాల్లో నిద్ర కూడా పోవటం లేదు. రాత్రంతా వంతులు వేసుకుని మరీ మేలుకుని లడ్డూల్ని కాపాడుకుంటున్నారు.